Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి బియ్య పిండితో ఒక స్నాక్ రెసిపీ చూపిస్తున్నానండి. అదే వచ్చేసి కరకరలాడే చిట్టు చకోడీలు అనమాట. దీన్ని ప్రిపేర్ చేయడం చాలా ఈజీ అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ముందుగా ఒక కప్పు పెసరపప్పును అయితే తీసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకొని కొన్ని వాటర్ పోసుకొని అయితే నానబెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ స్నాక్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బండి పెట్టుకొని 2 గ్లాసులు వాటర్ని అయితే తీసుకోవాలన్నమాట. మనం ఏ కప్పుతో బియ్య పిండి తీసుకుంటున్నామో అదే కప్పుతో వాటర్ని అయితే తీసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను 2 గ్లాసుల బియ్య పిండి తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల వాటర్ని అయితే పోసుకున్నాను అనమాట. తర్వాత వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. మనం మైదా పిండి వాడకుండానే బియ్య పిండితోనే చాలా క్రిస్పీగా చకోడీలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. కారం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో కలుపుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసి ఒక స్పూన్ వాము వేసుకోవాలండి. వాము ప్లేస్లో జీలకర్ర కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని నెయ్యి ప్లేస్లో వెన్నపూసను కూడా వేసుకోవచ్చు అనమాట. తర్వాత వీటినన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఇవి ఇలా బాయిల్ అవుతూ ఉండగా మనం నానబెట్టుకున్న పెసరపప్పునైతే స్ట్రెయిన్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఈ బాయిల్ అవుతున్న వాటర్లోకి అయితే మనం నానబెట్టుకున్న పెసరపప్పునైతే వేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం బాయిల్ అవ్వాలండి. ఇవి ఇలా బాయిల్ అవుతూ ఉండగానే మనం బియ్య పిండి అయితే తీసుకోవాలన్నమాట. బియ్య పిండిని ఒకసారి జల్లి చేసేసుకొని తర్వాత మనం బాయిల్ అవుతున్న ఈ వాటర్లోకి అయితే ఈ బియ్య పిండిని కలుపుతూ వేసుకోవాలన్నమాట. కలుపుతూ వేసుకుంటేనే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండికి పడతాయి అన్నమాట. ఇవి అన్నీ కలుపుకొని పిండిలో వాటర్ అంతా దగ్గరకు వచ్చే వరకు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుకున్న పిండిని అయితే స్టవ్ ఆఫ్ వేసేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా గరిటతో కలుపుకుంటూ ఉంటే పిండి కొంచెం చల్లారుతుందండి. మనం చేతికి పట్టినంత వేడినైతే వరకు చల్లారి పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక గిన్నెలో వాటర్ని అయితే తీసుకొని చేతిని తడి చేసుకుంటూ పిండిని అయితే ముద్దలాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకున్న పిండి అయితే ఒక బౌల్లోకి అయితే పెట్టుకోవాలన్నమాట. కొంచెం మూత కూడా పెట్టుకోవాలండి, అప్పుడు పిండి చల్లారకుండా ఉంటుందండి. తర్వాత ఒక ముద్దను తీసుకొని ఫస్ట్ ఒక చపాతీ పీటను అయితే తీసుకోవాలన్నమాట. చపాతీ పీటను తీసుకొని మనం కలుపుకున్న ఈ పిండి ముద్దను అయితే బాగా కలుపుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకు చకోడీలు అనేది ఇరగకుండా వస్తాయండి. కొంచెం పిండిని అయితే తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా బారుగా తీగల్లాగా చేసుకొని మన వేళ్ళతో సహాయంతో చకోడీలను అయితే చుట్టుకోవాలన్నమాట. వేళ్ళతో చుట్టుకుంటే చకోడీలు అయితే చాలా ఈజీగా అవుతాయండి. ఇంతే అండి. ఇట్లా వేళ్ళతో అయితే చకోడీలను అయితే చుట్టుకోవాలన్నమాట. తర్వాత ఇట్లా కాకుండా మన జంతికల గొట్టంలో కూడా పిండిని వేసుకొని బారు తీగల్లాగా చేసుకొని చకోడీలను కూడా అలా అయినా చుట్టుకోవచ్చు అన్నమాట. ఇట్లా రెడీ చేసుకున్న చకోడీలను అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. మనం పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే చకోడీలు అనేది విరగకుండా బాగా వస్తాయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చకోడీలను అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మిగిలిన పిండితో అయితే చకోడీలని ప్రిపేర్ చేసుకుంటూ మొత్తం పిండినంతా చకోడీలాగా రెడీ చేసుకోవాలన్నమాట. తర్వాత మనం రెడీ చేసుకున్న చకోడీలని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మంటని సిమ్లో పెట్టేసేసుకొని ఈ చకోడీలను అయితే ఒక్కొక్కటిగా వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం మంటని సిమ్లో పెట్టుకొనే ఫ్రై చేసుకోవాలండి. మంటను హైలో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే పైన క్రిస్పీగా అవుతాయి, లోపల మెత్తగా ఉంటాయి అన్నమాట. అందుకని మంటను సిమ్లో పెట్టుకొని ఈ చకోడీలను అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయండి. మాడిపోతే చేదొచ్చేస్తాయి అన్నమాట. అందుకని వీటిని దగ్గరుండే వీటిని మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన చకోడీలను అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకొని మిగిలిన చకోడీలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ చకోడీలు ప్రిపేర్ చేయటం చాలా ఈజీ, స్టోర్ చేయటం కూడా చాలా ఈజీ అన్నమాట. ఇలా ప్రిపేర్ చేసేసుకొని ఒక ఎయిర్ కంటైనర్లో పెట్టేసేసుకుంటే ఒక 10-15 డేస్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చకోడీలు మన పిల్లల స్నాక్స్ బాక్సుల్లోకి అయితే ఇవి ప్రిపేర్ చేసుకొని పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అంతేకాకుండా మనం బియ్య పిండి యూజ్ చేస్తున్నాం కాబట్టి హెల్తీ కూడా అన్నమాట. అంతే అండి, ఎంతో సింపుల్గా కరకరలాడే చిట్టి చకోడీలు అయితే రెడీ అయిపోయింది. మరికొన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.